ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైము వేపాకుతో ఎరువు చేసుకున్నాం కదా, అదేంటంటే మనకి చాలా లేట్ అయిపోయింది మీకు చూపించడం. ఏంటంటే వర్షం నీళ్ళు తర్వాత పశువుల ఎరువు ఇవన్నీ వేసుకుని కలుపుకోవడం వల్ల ఇలా అయ్యింది, ఇలా జరిగింది. ఇది వేస్ట్ ఏం కాదు. అయితే వర్షం నీరు పడింది కదా, వర్షం నీరు పడడం వల్ల వాటర్ ఎక్కువైపోయింది. సో ఈ వాటర్ని మనం ఏం చేస్తామంటే వాటర్ అంతా తీసేసుకుని మొక్కలకి, ఇదేంటంటే ఈ వాటర్ అంతా తీసేసి మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. తర్వాత మనం ఆ ఎరువుని మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలి, ఏంటి ఎలా చేయాలి ఏంటన్నది నేను నెక్స్ట్ స్టెప్లో ఎలా చేయాలి ఏంటని చూపిస్తాను. ఒక వీడియో లాస్ట్ వరకు చూడండి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనకి మనం చేసుకునే ఎరువులో వాటర్ అనేది, వర్షం వాటర్ అనేది ఫిల్ అయిపోయింది కదా, నిండిపోయింది కదా. వర్షాకాలం కాబట్టి మనకి ఎరువులు చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే కాస్త వర్షం వాటర్ అది పడకుండా కాస్త దీని మూత అన్నా పెట్టేసుకోవాలి. మనం మూత పెట్టుకోకపోవడం వల్ల ఏంటంటే వర్షం నీళ్ళు దీంట్లో పడిపోవడం వల్ల మనకి వాటర్ అనేది ఎక్కువైపోయింది. ఏంటంటే ఆ ఎరువు నీళ్ళు మిక్స్ అయిపోయింది. సో ఇది వాటర్ అనేది మనకు వేస్ట్ ఏం కాదు. సో ఇది ఏం చేస్తానంటే నేను ఇప్పుడు ఈ వాటర్ అనేది సపరేట్ చేసుకుని నేను వేరే బేర్లాలు వేసుకుంటాను. సో అప్పుడు అది మనం దాంట్లో బెల్లం కలుపుకుని వాడుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా చేయాలి అంటే చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఈ వాటర్ ఏదైతే ఉందో దాంట్లో వేసి మనం ఎలాగ సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని వాటర్ ఉంది కదా, వాటర్ ఏంటంటే మనం దీంట్లో ఉన్న వాటర్ అంతా మొత్తం వాటర్ అయితే మనం బయటికి తీయలేము. కాకపోతే ఏంటంటే అయినంత వరకు వాటర్ అంతా తీసేసి వేరే కంటైనర్, మనకి వేరే కంటైనర్ ఉంది కదా, సో అక్కడ మీకు కనబడుతుంది చూడండి ఇంకో కంటైనర్ మొక్కల మధ్యలో. ఆ కంటైనర్లో మేము స్టోర్ చేసుకుంటున్నాం. చూసారు కదా, వాటర్ అనేది సపరేట్ చేసుకోవాలి. వాటర్ అనేది ఏంటంటే మనం వాటర్ సపరేట్ చేసుకోవాలి. వాటర్ అయితే కంపల్సరీ సపరేట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం మొక్కలకి ఇచ్చుకునేది ఎరువు కాబట్టి అది కాస్త ఎరువు రూపంలోనే ఉండాలి. వాటర్ అనేది ఇస్తే మనకి మట్టిలో అంటే డైరెక్ట్ ఇలా సపరేట్ చేసుకోవాలి వాటర్. మనం మొక్కలకి ఎరువు ఇచ్చుకోవాలంటే ఒకటి రెండు రకాలుగా ఇచ్చుకోవచ్చండి. ఒకటి నీళ్ళ రూపంలో ఇచ్చుకోవాలి, లేదంటే పౌడర్ రూపంలో కానీ మట్టి రూపంలో కానీ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం చేసిన వీడియో రెండు విధాలుగానే ఉపయోగపడుతుంది. వాటర్ అనేది మొత్తం సపరేట్ చేసుకోవాలి మనం.
ఇలాగ ఏంటంటే మొత్తం ఎంతవరకు వీలైతే అంత వాటర్ అంతా ఏం చేయాలంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా మనం సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకుని మీరు ఏంటంటే ఒక 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి దాంట్లో ఏం చేయాలంటే వీలైతే కొద్దిగా పేడ, బెల్లం, పుట్టమట్టి, లేదంటే కొద్దిగా శనగపిండి ఇటువంటి కలుపుకుని బాగా రోజుకొకసారి మిక్సింగ్ చేసుకుని ఆ వాటర్ అనేది ఏంటంటే దాంట్లో కొద్దిగా వాటర్ అనేది డైరెక్ట్ ఆ వాటర్ చేయకూడదు, దాంట్లో కొద్దిగా మీరు వాటర్ కలుపుకోవాలి. సపోజ్ ఇప్పుడు ఎరువు నుంచి వచ్చిన వాటర్ 1 లీటర్ ఉందంటే దాంట్లో ఒక ముప్పావు లీటరు, లీటరు వాటర్ కలుపుకుని ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినవి కలుపుకుని ఎలాగంటే పుట్టమట్టి, కొద్దిగా ఆవు పేడ, గేదె పేడ కదండి, ఆవు పేడ, నాటు ఆవు పేడ, తర్వాత కొద్దిగా గోమూత్రం, ఇంకోటి ఏంటంటే శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి అది కలుపుకుని ఒక 3 రోజులు ఫెర్టిలైజ్ అయ్యేలాగా, అంటే ఇప్పుడు మజ్జిగ మనకి ఎలాగైతే పులుస్తుంది అని అంటారో అలాగే అది పులవాలి. అయితే 3 రోజులు కంపల్సరీ అలా వదులుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కలుపుకుని మిక్స్ చేసుకోవాలి. రోజుకి ఒకసారి 2 సార్లు అలా మిక్స్ చేసుకుని మీరు అది స్టోరేజ్ ఉంచుకోవచ్చండి. ఎలాగంటే ఇప్పుడు ఒకేసారి ఇచ్చేసుకోకుండా ఇప్పుడు 4-5 మొక్కలు ఉన్నాయి మీకు, వాటికి సరిపడా తీసుకుని వాటికి 2-3 రోజులకి ఇచ్చుకున్నారంటే వాటిల్లో ఏమవుతుందంటే మీకు ఇది నేను చెప్పింది చేయడం వల్ల ఏమవుతుందంటే మట్టిలో ఉండే సారం పెరుగుతుంది. ఎరువులు కనుక ఇచ్చుకునే ఈ వానపాములు ఉంటాయి చూడండి, వానపాములు ఏవైతే ఉంటాయో వాటికి కొద్దిగా బలాన్ని కానివ్వండి, వాటికి కావాల్సిన పోషకాలని అందిస్తుంది. అందించి అవి మట్టిలోనే వాటి పిల్లల ఉత్పత్తి అంటే రీప్రొడక్షన్, పిల్లల ఉత్పత్తి అనేది పెరిగి వానపాములు అనేది మొక్క అడుగు భాగాన పెరగడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలిసిందే, వానపాములు ఎక్కువ ఎంత ఎక్కువ మొక్క దగ్గర అంత ఎక్కువ ఉంటే వేర్ల వ్యవస్థ అనేది పెరగడానికి అంత బాగుంటుంది. సో ఇప్పుడు దాకా నేను చెప్పింది ఈ వాటర్ వల్ల ఉపయోగాలు ఏంటో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే వాటర్ తీసేసిన తర్వాత మనం ఆ వచ్చిన ఎరువు మట్టిలో ఎలా ఇచ్చుకుంటున్నామో పూర్తిగా చూడండి. ఉన్నారు కదా, వీడు వచ్చి శ్రీను మన దగ్గర ఉంటాడు. ఫామ్లో చిన్న చిన్న పనులు అటువంటివి సాయం చేస్తూ ఉంటాడు. మన శ్రీను ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసేస్తున్నాడు. మన శ్రీను ఉన్నాడు కదా, దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసి లాస్ట్కి వచ్చిన ఫైనల్ ప్రోడక్ట్ ఏంటన్నది మీకు చూపిస్తాడు. వెళ్ళి దాంట్లో. సో ఇంకా ఏంటంటే కొంతవరకు వాటర్ అనేది ఉంది, అది కూడా తీసేద్దాం.
మొత్తం వాటర్ అనేది అంతా డ్రైన్ చేసుకుని, ఇది ఏంటంటే మనకు ఒక పిప్పిలాగా ఏంటంటే దీంట్లో మనం వేసింది ఏంటి, వేపాకు బెరడు, వేపాకు ఆకులు, వేపకాయలు, ఇవన్నీ కలిబెట్టగా వచ్చిన ప్రొడక్ట్ ఇది. అంటే వచ్చిన పదార్థం ఇది. మీకు అందరికీ తెలిసిందే, వేప మేలు చేస్తుంది కానీ చెడు అయితే ఎవరికి చేయదు. సో ఆ vepa eruvu మనం ఇప్పుడు ఎలా ఇచ్చుకోబోతున్నాం ఏంటన్నది వీడియో లాస్ట్ వరకు చూడండి. దీనివల్ల మీరు ఉపయోగం పొందండి. చూసారు కదండి, మనం మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేసేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మీకు దీంట్లో కనిపిస్తుంది కదా ప్రోడక్ట్ ఏదైతే వచ్చిందో అదంతా ఏంటంటే మనకి వేపాకుతో చేసిన ఎరువు. ఇదంతా అలా వచ్చింది చూడండి. మనమైతే వాటర్ అంతా డ్రైన్ చేసేస్తున్నాం, వాటర్ అంతా వడగొట్టేస్తున్నాం. వెనకాలకి వెళ్ళి చాలు తీసి అదే దాంట్లో వేసి.
ఫ్రెండ్స్, ఎరువు నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మీరే చూస్తారు కదా, ఇవి ఇచ్చుకోవడం వల్ల మొక్కలకి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో. సో ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, దాదాపు ఇక్కడ ఉన్న అన్ని మొక్కలకు కూడా నేను మొదల దగ్గర మట్టిలో కలిపి ఇవ్వాలి వీటికి. ఇక్కడ ఉన్నాక మీ ఇక్కడ మేము వీడియోలో కనిపిస్తున్న అన్ని మొక్కలకి నేను ఇప్పుడు చేసిన ఎరువు అంతా ఇవ్వాలి.
దాదాపు నేను చేసిన ఎరువు ఒకసారికే సరిపోద్దండి, ఎక్కువ చేయలేదు. వీడియో కోసం మీకోసం ఎంతవరకు సరిపోతుంది ఏంటన్నది చేశాను. అయితే ఇక్కడ చూస్తున్నది ఎరువు మొత్తం వీటిలన్నిటికి ఇప్పుడు నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికి సరిపోద్ది ఒకసారికి. నేను మళ్ళీ చేసుకోవాలి, మళ్ళీ ఈసారి చేసుకున్నప్పుడు ఇంకొద్దిగా బెటర్గా ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో చూపిస్తాను మళ్ళీ. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ మొక్క వల్ల ఉపయోగాలు ఏంటి, ఎంత ఉపయోగం పొందొచ్చు ఏంటన్నది మీరు తెలుసుకుంటారు. ఈ వీడియో చివరి వరకు చూడండి.